అయితే అసలు మీ ఊరు ఎక్కడ అది తెలుసుకుందాం. మీ ఫ్యామిలీ మెంబర్స్ అసలు ఎక్కడి నుంచి వచ్చు, ఎక్కడ వరకు చదువుకున్నావు, మమ్మీ డాడీ ఏం చేస్తారు, అక్క అన్న ఉంటారు చెప్పండి.
ఫ్యామిలీ ఉన్నారు. ఫ్యామిలీ యాదగిరిగుట్ట, యాదగిరిగుట్ట మాసాపేట.
అసలు ఎక్కడ? యాదగిరి,
ఎడ్యుకేషన్ అంతా భువనగిరిలో జరిగింది.
భువనగిరిలో.
భువనగిరిలో జరిగింది.
ఎక్కడ వరకు చదువుకున్నారు?
Degree complete.
Degree complete. Mummy
Degree అయిపోయిన తర్వాతనే నేను అంటే అప్పటికి పాటలు పాడుతూ ఉన్నాను.
ఓహో, అక్కడ నుంచి
అప్పటికి స్కూల్ లైఫ్ నుంచి సింగర్గా ప్రయత్నం చేస్తూ ఉన్నా అప్పటి నుంచి. సో చదువు మీద ఎక్కువ ధ్యాస ఉండేది. కానీ చాలా మంది ఏంటంటే నువ్వు ఇలా ట్రై చేయి, మంచి గొంతు, జనాల్లో పోతావు, నీకు బాగా డైలీ ఉంది, లైక్ ట్రై.
అప్పటి నుంచి చెప్పేవాళ్ళు.
అప్పటి నుంచి చాలా మంది స్కూల్ లైఫ్ నుంచి ఎంకరేజ్ చేశారు. సో రెండు బ్యాలెన్స్ చేయడం కష్టమైంది, ఇంకా చదువు ఇదంతా కష్టం అని చెప్పేసి అప్పుడు చదువును పక్క పెట్టేసి
కష్టం అయితే ఇటు వచ్చారు. మరి మమ్మీ డాడీ ఏం చేసేవాళ్ళు?
ఇంకా అమ్మ ఇంట్లోనే ఉంటుంది, ఫాదర్ లేరు. సో లేరు అంటే నాకు చనిపోలేదు, సెకండ్ మ్యారేజ్.
ఓకే
ఇంకా అంటే లైఫ్ ఎవరు అందరూ హ్యాపీగానే ఉన్నారు, బట్ కొంత డిస్టెన్స్లో ఉంటారు కదా.
ఓకే. అక్క అన్నగాని అక్కగాని
అన్నయ్య, అన్న, వదిన, అక్క, పిల్లలు, ఇంకా ఎవరి లైఫ్ వాళ్ళది.
మీ బ్రదర్ బాండింగ్ ఎలా ఉండేది? అంటే ఇప్పుడు కొంతమంది అంటే ఎలా ఉన్నా బాండింగ్ ఉంటది, బ్రదర్ ఇద్దరు ఖచ్చితంగా ఉంటారు.
అవునవును.
సో మనకి ఎందుకు ఏదో ఒక జాబ్ చేసుకు ఇక్కడికి వచ్చి అమ్మని చూసుకుందాం ఇద్దరం కలిసి, లేకపోతే సపోర్ట్ చేయడం కానీ ఏమన్నా చెప్పడం కానీ జరిగింది బాండింగ్?
నన్ను ఎప్పుడు కూడా అనలేదు నువ్వు అంటే నీ లక్ష్యం, నీ జీవితం, నువ్వు సక్సెస్ అయ్యి రా అన్నట్టుగానే తను మాట్లాడతాడు.
ఓ
ఎవరు అంటే లైక్ నన్ను ఎవరైనా మాట అన్నా కానీ వాళ్ళ లైఫ్ వాళ్ళకి తెలుసు, వాడు ఏందో ఏం చేసినా ఆలోచించే తీసుకుంటాడు, సపోర్ట్ చేస్తాడు.
చాలా సపోర్ట్ చేసేవాళ్ళు. మీ మమ్మీని ఆయన మీ అన్నయ్య చూసుకునే వాళ్ళు,
ఇంకా మొత్తం ఫ్యామిలీ మొత్తం అన్నయ్యనే చూసుకుంటాడు.
అన్నయ్య చూసుకుంటున్నారు. ఓకే, ఏం చేస్తారు అన్నయ్య?
అన్నయ్య ఆటో డ్రైవర్,
మొత్తం ఆయన చూసుకుంటారు.
అన్నీ అన్నయ్య చూసుకుంటారు. సో హ్యాపీ అనమాట.
ఓకే
అంటే నా మీద ఎలాంటి రూమర్స్ కానీ తనకేం లేవు, అనుమానాలు రూమర్స్ ఏమున్నా అంటే నేను బాధపడే విషయాలు ఎక్కువ షేర్ చేస్తాను. ఎలా ఉన్నావురా, బాగున్నావు అంటే ఎస్ బాగున్నాను, ఓకే డన్.
ఓకే ఓకే. అయితే బంధువుల దగ్గర నుంచి రెస్పాన్స్ ఎలా ఉందన్న? గతంలో అంటే ఎట్లన్నా తీసేస్తారు, కామన్ మిడిల్ క్లాస్ కాబట్టి పట్టించుకోరు.
అవును అవును.
సో ఇప్పుడు ఎలా ఉంది బంధువుల దగ్గర నుంచి?
సో ఉన్నారు బంధువులు అని అంటే నేను చెప్తున్నా కదా, నేను నా స్కూల్ లైఫ్ నా చిన్నతనం నుంచి నేను బాగా గాయపడడం వల్ల నేను బంధాలకు బంధుత్వాలు చాలా దూరంగా తిరుగుతాను, చాలా దూరంగా ఉంటాను అనమాట.
ఓకే
అంటే వాళ్ళకు దగ్గరలో పోను, తిరగను, ఎక్కువ తిరగను, అస్సలు తిరగను.
ఓకే.
అంటే నా చైల్డ్హుడ్ కొన్ని సంఘటనలు జరిగిపోయి లైక్ మమ్మల్ని తక్కువ చూడడం కానీ, లోలో చూడడం కానీ, నేను చెప్పినా కదా ఇల్లు లేకపోవడం, మాకు తినడానికి ఫుడ్ లేకపోవడం, వేసుకోవడానికి బట్టలు లేవు, ఫాదర్ లేరు, సొసైటీలో ఎన్నో అవమానాలు, చిన్న చూపు, ఆ క్రిటికల్ పొజిషన్ ఉండే మాది.
జరుగుతూనే ఉంటాయి అవి.
సో అప్పుడు బంధువులే కానీ బలగా మన అనుకున్న వాళ్ళు ఎవరైనా మనల్ని చూసే విధానం ఏదైతే ఉంటుందో అప్పుడు ఆ టైంలోనే డిసైడ్ అయ్యాను మనం ఒక మెట్టి ఎక్కే రావాలని చెప్పి. సో అప్పటి నుంచే నా లైఫ్ నేను సీరియస్గా తీసుకోవడం మొదలుపెట్టాను. నా స్కూల్ లైఫ్లో
ఓకే
ఎవరు ఏమైనా పట్టించుకోపోయేవాడిని, ఎంతసేపు చదువు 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 అట్లా ఉంటుంది.
ఓకే. ఒక నాకు ఒక క్వశ్చన్, ఒక సాంగ్ కావాలి దీని మీద. అంటే నార్మల్గా మీరు పాట ఉంటే వస్తే పాడండి, మీ పాడండి నాకు తెలిసి. సో కష్టపడుతూ వచ్చారు, ఒక మెట్టు ఎక్కారు, దీని మీద ఒక సాంగ్ అని ఉంటే పాడండి, ఒక ఇన్స్పిరేషన్ సాంగ్ లాగా.
అవును.
ఇన్స్పిరేషన్ గా మారాలిరా మారాలిరా మనిషి అంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చెరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయి ఉండాలిరా, మారాలిరా మనిషి అంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయి ఉండాలిరా, ఆకలన్నోడికి అన్నము వెట్టని బ్రతికెందుకు, ఆపదున్నోడికి సాయం ఏ పైసెందుకు, ఎదిగేవాణ్ణి చూసి ఆనందపడలేని మనసెందుకు, ఎక్కడ ఒక చోట అనగదొక్కాలనే కుట్రెందుకు, అందుకే మారాలిరా మనిషి అంటేనే మనసున్న మంచోడు గొప్పోడురా, ఏమొచ్చరా ఏం పోయెరా కలిసి మెలిసి హాయి ఉండాలిరా.
సూపర్ అన్న. ఆ టైంకి అందుకొని ఇంత స్పోర్టింగ్ పాడమంటే గ్రేట్ గ్రేట్ అసలు. ఖచ్చితంగా పెద్ద సక్సెస్ అవుతుంది అన్న.
సడన్ గుర్తురాలి.
ఇంకా ఇంకా పెద్ద సక్సెస్ సినిమాల్లో కానీ ఎక్కడ ఉన్న పెద్ద స్థాయికి వెళ్తావు. స్క్రీన్ నేను ఒక వీడియోలో కూడా విన్నాను, ఒక స్క్రీన్ మీద నా పేరు రావాలన్నావు కదా, ఖచ్చితంగా వస్తుంది అది.
అదే నా కోరిక, అంతే ఇక నా కోరిక ఇప్పటి వరకు ఆల్మోస్ట్.
ఎందుకంటే టాలెంట్ ఉన్న వాళ్ళు ఎక్కడైనా ఇప్పుడు ఒకప్పుడు సినిమాలో కాదు, ఇప్పుడు యూట్యూబ్ లో, ఇన్స్టాలో, సోషల్ మీడియా ద్వారా కూడా చాలా మంది వెళ్తా ఉన్నారు బయటికి. సో ఖచ్చితంగా హిట్ అవుతారు. సో అన్న ఇప్పుడైతే మరి మూవీస్ లో ట్రై చేస్తున్నా అంటున్నారు కదా, సో ఇప్పుడు ఎలా ఉంది? అప్పుడు అంటే విన్నా, చెప్పిన విందాలు నేను విన్నా, ఎలా అంటే ఫస్ట్ లో వెళ్ళినప్పుడు చాలా పట్టించుకోలేదు విపరీతంగా, అంటే వేరేలా చూశారు, చిన్న చూపులా చూశారు అని చెప్పినాం కదా.
అవును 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 చిన్న
సో ఇప్పుడు ఎలా ఉంది మరి?
అదే ఇప్పుడు అంటే లైక్ అంటే నాలో నాకు ఇంకా కాన్ఫిడెన్స్ పెరిగింది. అసలు నేను ఎప్పటికైనా రీచ్ అవుతాను. అప్పుడు అంటే లైక్ ఎదుటి వాళ్ళు చూసే విధానం ఉన్నప్పుడు నాలో కొద్దిగా కాన్ఫిడెన్స్ తగ్గిందనమాట. నేను రాయగలను, పాడగలను, కానీ వాళ్ళు రిసీవింగ్ మాట్లాడడం, మనం ఆఫీస్లో చుట్టూ వెళ్ళినప్పుడు అది బాగా హర్ట్ చేసి ఉంటే మనకు వద్దులే ఇంకా ఇండివిజువల్ సోషల్ మీడియా ద్వారా ఇట్లా యూట్యూబ్ ద్వారా వెళ్దాం అనుకున్నా. బట్ తర్వాత ఆఫ్టర్ 2 years బాగా నేర్చుకున్నా.
ఓకే,
బాగా నేర్చుకునే లేదు ఇంతవరకు మనం ఇప్పుడున్న కాంపిటీషన్లో అంత గ్రాఫ్ క్రియేట్ చేసుకున్నామంటే ఒకసారి బ్యాక్గ్రౌండ్ అంతా చెక్ చేసుకున్నాం అనమాట. అసలు నేను ఏంది, ఎప్పుడు వచ్చిన ఏంది, చాలా కష్టం మనం సోషల్ మీడియాలో కానీ లైక్ మన ప్లాట్ఫామ్లో ఇంత హైలైట్ కావడం అంటే, ఇంత క్రేజ్ ఉన్న నేను ఎప్పటికైనా ఏదో అవుతుంది, అవకాశం వస్తుంది అన్న టైం కొద్దిగా కాన్ఫిడెన్స్ పెంచుకొని సుధాకర్ అన్న హెల్ప్ ద్వారా అట్లా కొంతమందితో మళ్ళీ మోటివేట్ అయిపోయి మళ్ళీ అంత ఏంటి అసలు 10 సంవత్సరాల్లో నేను ఏం తప్పులు చేసిన, ఏం చేయకూడని తప్పులు చేసిన, ఎవరిని నమ్మినా, ఎన్ని డబ్బులు ఎట్లా పోగొట్టుకోవాల్సి వచ్చింది, దేనికి నేను బానిస కావాల్సి వచ్చింది, అట్లా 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 నాలో ఉన్న మిస్టేక్స్ అన్నీ సరిదిద్దేసుకున్నా.
ఓకే, సరిదిద్దుకుంటూ వస్తున్నారు, సరిదిద్దేశారు. ఓకే,
ఇప్పుడు ఇంతవరకు అయితే మిస్టేక్స్ అనేది ఏం లేదు, ఒక అప్పులు తప్ప. సో అవి కూడా వీలైనంత తొందరగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి
యా యా, కానీ నాదొక చిన్న విన్నపం, అంటే మీ వ్యూవర్స్ తరపున నాది కూడా, కానీ బ్యాకప్ అయితే వెళ్ళమాకండి ఖచ్చితంగా. సోషల్ మీడియా ఉంది కాబట్టి మీకు సినిమాల్లో అవకాశం వచ్చినా రాకపోయినా సోషల్ మీడియాలో అవకాశం ఉంది కాబట్టి ఇప్పుడు మీ పాటల్లో మాలాంటి వాళ్ళు యూత్, ఇప్పుడు మాకు 25 ఉన్న ఏజ్, నాకు నచ్చుతుంది అంటే ఆల్మోస్ట్ మా ఏజ్ వాళ్ళు అందరూ నచ్చుతుంది.
అవును అవును అవును
ఎందుకంటే సొసైటీ ఇలా ఉంటది ఇలా ఉంటది అని బాగా చెప్తున్నారు కదా. సో అలాంటి మోటివేషన్ క్లాసెస్ సాంగ్స్ కూడా కావాలి మా అలాంటి వాళ్ళకి. ఖచ్చితంగా బ్యాక్ వెళ్ళకుండా మీరు ఉండండి.
తప్పకుండా.
మీకంటూ స్క్రీన్ అడిగారు, ఆ స్క్రీన్ ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తుంది.
అవును
మీరు వెళ్ళకపోయినా మీ దగ్గరకు వస్తుంది.
తప్పకుండా.
ఖచ్చితంగా మేము కూడా కోరుకుంటున్నాం పెద్ద హిట్ అవ్వాలని. సో మా కోసం ఒక సాంగ్.
రీసెంట్ గా బోనాలకు ఒక పాట హిట్ అయిపోయింది, రావు ఎల్లమ్మ రావు రావు అని మీరు విని ఉంటారు.
ఓకే,
లైక్ అది రాసింది నేనే.
మీరేనా పాట? అవునా? ఓకే,
వార వారం నాడు ఆదివారం నాడు ఆదివారం నాడు తొలిపొద్దు ఎంగ పచ్చని పందిట్ల అలుకు ముగ్గులేసి అరుగుల్ల కూసోని పెరువెట్టి విలువంగా నువ్వు రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో నిన్ను పెరువెట్టి విలువంగా రావు రావో రావు రావో రావు ఎల్లమ్మ రావు రావో రావు రావో నిన్ను పెరువెట్టి విలువంగా రావు రావో రావు రావో. ఇది బాగా ట్రెండింగ్ అయింది బాగా ఎక్కడ చూసినా.
అవును, చాలా ట్రెండింగ్ అయింది.
అది రాసింది నేనే. దాని తర్వాత మళ్ళీ సింగర్ లక్ష్మి మన పుష్ప 2లో పాడింది, నాకు చాలా క్లోజ్ ఫ్రెండ్ తను.
ఓకే ఓకే,
తను అలుగకు పిలగో అని ఒకటి ఆ మధ్యలో ఒకటి బాగా ట్రెండింగ్ ఫోక్ సాంగ్, అది కూడా చాలా. అలుగకు పిలగో మూడు ముళ్ళు వడి జర ఒకటే ఎదక అలుగకు పిలగో కసురకు పిలగో మా కుల పొల ముందు ఇజ్జతు పోతది కసురకు పిలగో బారెడు బారెడు మీసాలు ఎందుకు నీకు కోపాలు మూరెడు మల్లె పువ్వులు తెస్తే నీతో సర్దుకుపోతాను అలుగకు పిలగో మూడు ముళ్ళు వడి జర ఒకటే ఎదక అలుగకు పిలగో. ఇది రాశాను, ఇది ట్రెండింగ్.
సూపర్.
మళ్ళీ దాని తర్వాత మీరు వినే ఉంటారు ఇన్స్టాగ్రామ్ లో అప్పుడు ఒక పాట ట్రెండ్ అయింది లాస్ట్ 1 year back, మామిడి పండు తీయగుంటది కాకర కరెంట్ ఉంటేనే వెలుగుంటది లేకపోతే, అది రాసింది నేను అది.
ఏం పాట? ఆహా, అవునవును అవునవును, అవునా?
ఓకే.
ఒక్కసారి ఒక్కసారి బాగుంటది ఆ పాట.
మామిడి పండు తీయగుంటది కాకరకాయ చేదుగుంటది తీపి చేదు కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో తీపి చేదు కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో కరెంట్ ఉంటేనే వెలుగు ఉంటది కరెంటు లేకపోతే చీకటైతది కరెంటు ఉంటేనే వెలుగు ఉంటది కరెంటు లేకపోతే చీకటైతది వెలుగు చీకటి కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో వెలుగు చీకటి కాదయ్యో నీ మీద నాకు ప్రేమయ్యో. వినే ఉంటారు ఈ పాట.
విన్నా, పాట విన్నాను కానీ బట్ కానీ ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో చూస్తే మీది రాదు కదా.
సో
ఇప్పుడు ఎవరు పాడారు లిరిక్స్ కూడా రావు మనకి.
అట్లా
యూట్యూబ్ లో అయితే కొంచెం కింద చూస్తా ఉంటాం. యా ఓకే బాలు అన్న, అసుర బాలు అన్న
అచ్చా, అంటే రైటర్ మనం చెప్పుకునేంత వరకు తెలియదు సో మళ్ళీ దాని తర్వాత ఈ మధ్యలో ఇంకొక పాట కూడా వచ్చింది ఇన్స్టాలోనే ట్రెండ్ అయిన పాట, టెన్త్ల లవ్ తెర్లైపాయే ఇంటర్ లవ్ ఇజ్జతు వాయే డిగ్రీ లవ్ డిస్టర్బ్ చేసే బీటెక్ లవ్ బిస్కెట్ ఆయే లవ్ ఎయ్యకరా లవ్ ఎయ్యకరా నువ్వు లకలక లుకలుకలైతవురా లవ్ ఎయ్యకరా లవ్ ఎయ్యకరా నువ్వు లకలక లుకలుకలైతవురా.
తెలియదు కదా. యా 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 సూపర్ పాట అన్న అసలు ఇది నిజం రా.
సో అది కూడా రాసింది.
చాలా మంది ఫార్వర్డ్ చేయడం కూడా జరిగింది నేను ఇది.
సో ప్రతి అంటే అన్ని జోన్లు టచ్ చేసుకుంటూ వచ్చిన నేను, టచ్ చేయని జోన్ అంటూ లేదు.
ఓకే.
ఏడిపిస్తా, నవ్విస్తా, ప్రేమ అన్ని రకాల, అన్ని డివోషనల్ ఎక్కువ చేస్తా. కాకపోతే ఏంటంటే శివుడి పాటలు మనం హార్ట్ ఎక్కువ కనెక్టింగ్ ఉంటాయి కాబట్టి అవి బాగా ఎక్కువ చూస్తారు.
చాలా ఎక్కుతుంది దగ్గరకు అది మైండ్ కి.
ఒక శివ భక్తుడిగా, గోరగా అంటే అలాంటి పాత్రలు చేయాలంటే కొద్దిగా ఉండాలి, గట్స్ ఉండాలి.
గట్స్ ఉండాలి కదా, ఉన్నాయా మీకు?
ఎందుకంటే లైక్ నేను వెళ్తా కదా, వెళ్తా, నాకంత భయం ఉండదు.
శ్మశాన వాటికి వెళ్తా ఉంటారు కదా.
అంటే ఎప్పుడు అంటే మనకు ఈ లైఫ్ ఇక ఉంటుంది, పోతే పోయింది, లైక్ సక్సెసా నేనా అన్న తరుణంలో ఎట్లయితే అట్లయింది రా భయ్ అనుకున్న తరుణంలో తీసుకున్న డిసిషన్.
ఓకే.
అంటే బేసిక్లీ ఎవరికైనా ఒక భయం అనేది ఉంటది, ఉండకుండదు.
ఖచ్చితంగా.
నేను మనిషిని, నాకు భయం ఉంటది. బట్ ఆ సిచ్యువేషన్ క్రియేట్ చేసిన మనిషిని ఒక ఆయుధంలాగా తయారు చేస్తాడు.
ఓకే.
దేవుడా నేను తేల్చుకోవాలి ఒక యుద్ధం లాగా, అసుర అనే ఒక పేరు, అంత పవర్ఫుల్ పేరు పెట్టుకున్నా, లైక్ శివభక్తుడే, శివునికి భక్తుడు.
అంతే కదా.
సో అట్లా డేర్గా వెళ్తా చేస్తా.
ఓకే.
నాతో ఉన్న టీం కూడా అంత డేరింగ్ ఉన్న వాళ్ళే నాతో పాటు వస్తారు.
ఓకే. ఇట్లయితే మొత్తాన్ని సక్సెస్ కొడతామన్నా నాకు కూడా అనిపిస్తుంది. పెద్ద సక్సెస్ అయిన తర్వాత ఖచ్చితంగా ఫస్ట్ ఇంటర్ నాకే ఇవ్వాలి నువ్వు.
తప్పకుండా తప్పకుండా.
ఎందుకంటే అది చిన్న సక్సెస్ ఏం కాదు, ఎందుకంటే ఎంత కష్టపడుతున్నావు కాబట్టి నీ దగ్గర టాలెంట్ ఉంది.
అవును
టాలెంట్ ఉన్న వాళ్ళకి ఒక్కసారి కాకపోయినా ఒకసారి ఖచ్చితంగా ఆపర్చునిటీ వస్తుంది.
అవును.
ఖచ్చితంగా ఉపయోగించుకొని మీకు ఖచ్చితంగా సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే మీకు కూడా వస్తుందని నా కోరిక.
అదే ఇప్పుడు అంటే లైక్ నేను అదే అంటున్నా, లైఫ్ అంతకుముందు నేను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మళ్ళీ రిపీట్ చేయకుండా నా లైఫ్ నేను స్ట్రాంగ్ గా ఇప్పుడు హ్యాపీ, చాలా హ్యాపీగా ఉన్నా. నీకు సంతోషంగా ఎస్ ఏం జరిగినా మన మంచిగా, గతంతో నేను సంబంధం లేదు, ఆలోచించేంత టైం కూడా లేదు నాకు.
ఓకే.
What is ఇప్పుడు నేను ఇంకేం చేయాలి, ఎక్కువ ప్రాజెక్ట్స్ ఏం చేయాలి, అది మంచి డిసిషన్ తీసుకుంటా, అంటే రాంగ్ డిసిషన్ కాదు. సో అప్పుడు మనం ఏంటంటే లైక్ అంటే విచిత్రం, మనం కృష్ణానగర్లో మనం విచిత్రమైన మనుషులు వస్తారు.
అవును.
ఇప్పుడు నీతో ప్రయాణం చేసిన నువ్వు మనకి ఎట్లుంటది అంటే ఒక రైటర్కి ఒక నేనైతే లైక్ ఒక వ్యక్తితో జర్నీ కలిసి నన్ను నచ్చింది అనుకో, ఇక ఎక్కువ కలిసిపోతుంటా, రిలేషన్ పెంచుకుంటూ పోతా. కానీ అంతేగాని మనం కలిసిన ప్రతి ఒక్కరిని దగ్గర చేసుకొని వాళ్ళతో బాండింగ్ పెంచుకుంటూ పోతే అది మన ప్రాణాలు తీసే సిచ్యువేషన్ వస్తుంది.
వస్తాం.
సో అలాంటి దారుణమైన పరిస్థితులు చూసినాను.
ఓహో,
అంటే ఫ్రెండ్స్ తరపునే కానీ లైక్ ఏరియాలో నేను రాయొద్దు అనుకుంటా, మంచి లవ్ చేయాలి, లవ్ పాటలు చేయాలి, నాకు ఇదంతా ఎందుకు అనిపిస్తుంది.
అందుకని ఇలాంటి పాటలు వస్తా ఉంటాయి నీకు.
బట్ ఆ మైండ్ లో ఆ సబ్జెక్ట్ అనేది బలంగా
అంటే దాని సిచ్యువేషన్స్ కొన్ని జరిగినాయి కాబట్టి తప్పట్లా.
దాని నుంచి అసలు నేను రాయొద్దు అనుకుంటా. బట్ ఏదో మళ్ళీ మెసేజ్ చేయాలి, మళ్ళీ వేరే వాళ్ళు ఫోన్ చేసి కూడా అన్న నువ్వు 2 times love songs వేరే చేసిన అన్న, లవ్ సాంగ్స్ అందరు చేస్తారు కదా అన్న, నువ్వు ఇది చేయన్న, మోటివేషన్ చేయన్న, నువ్వు ఇంక ఇది రాయన్న.
ఓకే, ఇందాక నేను కూడా అన్నా కదా మోటివేషన్ సాంగ్ అవసరం మాకని.
డెఫినెట్ గా అదే ఇప్పుడు చేస్తున్నా ఇంకా.
ఓకే, లవ్ సాంగ్ ఒకటి పాడండి మరి మా కోసం. మీరు పాడిన పాడైనా పర్లేదు, మీకు నా ఫేవరెట్ ఉన్న సాంగ్ అయినా పాడండి లవ్ సాంగ్.
నన్ను ప్రేమించేటప్పుడు మీ అమ్మ నాన్న గుర్తుకు రాలేదా పిల్ల, నన్ను ప్రేమతో పిలిచిన ఆ రోజులు నీకు యాదికొస్తలేవా మళ్ళా, ఎంత ఘోరమే ఎంత ద్రోహమే, గులాబీ కింద ముళ్ళు చూడలే అమ్మాయి నీ ప్రేమ అబద్ధం, అమ్మాయి నీ ప్రేమ నాటకం, అమ్మాయి నీ ప్రేమ అవసరం, ఓ అమ్మాయి నీ ప్రేమ అబద్ధం, నన్ను ప్రేమించేటప్పుడు మీ అమ్మ నాన్న గుర్తుకు రాలేదా పిల్ల, నన్ను ప్రేమతో పిలిచిన ఆ రోజులు నీకు యాదికొస్తలేవా మళ్ళా.
సో
సూపర్. ఇప్పుడు సమాజంలో జరిగేది కూడా అయిపోయి కదా, అన్ని సమాజానికి సంబంధించిన తీసుకుంటా ఉన్నా.
ఇవే బట్ లవ్ జోనర్ అనేది జనానికి తొందరగా ఎక్కుతుంది, తక్కువ వ్యూస్ పోతే ఒక ట్రెండ్ క్రియేట్ చేస్తుంటది.
యా,
మెసేజ్ ఏంటంటే లైక్ ఒక స్లో పాయిజన్ లాగా మెల్లగా మత్తులాగా డెఫినెట్ ఎక్కుతుంది.
ఎక్కడం మటుకు గట్టిగా ఎక్కి.
మనం ఒక 10 పాటలు చేసినా ఒక 4-5 బంపర్ హిట్ అవుతుంది కావాలి. బట్ దాని మీద బడ్జెట్ పెట్టే వాళ్ళు గొప్ప, ఎందుకంటే మంచి మీద బడ్జెట్ పెట్టాలంటే ఆలోచిస్తారు, ఎందుకంటే అది పోతుందా పోదా, ఈ కాలంలో ఎవడు వింటాడు అని ఒక పెద్ద డౌట్ రేజ్ అవుతుంది.
యా, అవును.
సో
ఓకే అన్న, thank you అన్న, thank you so much me time మాకు ఇచ్చినందుకు. చాలా చాలా బాగా వచ్చింది ఇంటర్వ్యూ కూడా, నాకు బాగా అనిపించింది. కొన్ని పాటలు మంచి మోటివేషనల్ కానీ అవి కానీ చాలా బాగా ఇచ్చారు. సో మీకు ఎలా అనిపించింది? కొంచెం డిఫరెంట్ గా అని చెప్పడం జరిగింది.
అంటే నేను ఇంటర్వ్యూలలో పర్సనల్ ఎక్కువ నాకు డిస్కస్ చేయడం ఇష్టం ఉండదు.
ఓకే,
బట్ ఈరోజు అట్లా వెళ్ళిపోయింది ఫ్లోలో. <laughs> నిజంగా నా ఏ ఇంటర్వ్యూలో అంటే జస్ట్ ఇట్లా ఇట్లా టచ్ చేసిపోతా ఫ్యామిలీ వెళ్ళిపోతా, అంత డెప్త్కి వెళ్ళాను అనమాట.
టచ్ చేసేది. ఓకే
సో ఇప్పుడు నా పర్సనల్ కూడా కొద్దిగా ఎక్కువ చెప్పినాను అనిపిస్తుంది ఇంటర్వ్యూలో. అండ్ అందులోనూ నేను చాలా అంటే కొన్ని విషయాలు బయటికి చెప్పను, అసలు నాకు ఇష్టం లేదు.
ఓకే,
అందులోనూ నేను ఇప్పుడు నా దగ్గర ఉన్న అప్పుల విషయాలు అవన్నీ చెప్పినా కదా. సో కొద్దిగా మనం బాధ కూడా చెప్పుకుంటే కదా ఫ్రీ అయిపోతుంది, అయిపోతుంది.
ఫ్రీ అయిపోతాం కదా.
సో అట్లానే
నాది ఒక్కరితో చెప్పట్లేదు, మీ లక్షల మంది ఫాలోవర్స్ చెప్తున్నారు.
ఎందుకంటే నిజంగా నేను అనుకో, నేను ఇంత ధైర్యంగా వాస్తవానికి అంటే నాకు ఇప్పటికి గుర్తొస్తుంది అనమాట. ఆ క్రిటికల్ పొజిషన్లో నేను ఇంత సక్సెస్ అయిన వ్యక్తిని నేను ఎందుకు చచ్చిపోవాలనుకున్నా, అసలు ఆ డిసిజన్ నా మైండ్కి ఎట్లా వచ్చింది, ఒకసారి కాదు, 2 సార్లు అసలు నాకు ఇష్టం లేని పరిస్థితి, ఆ భయంకరమైన పరిస్థితి దాటి వచ్చి నేను మళ్ళీ ఎవరి కోసం కాదు, అంటే నా కోసం నేను బతకాలి, ఎవరి కోసం కాదు, నా కోసమే నేను బతకాలని బాగా దానికి స్టిక్ అయి ఉన్నా.
ఓకే ఓకే
అప్పటి నుంచి ఏ విషయాలు పట్టించుకోవట్లేదు. ఎస్, నా కోసమే నేను, ఇది నా జీవితం, నా లైఫ్ అంతే, ఏది చేసినా నా కోసమే, ఏం జరిగినా నా మంచికే, గతంతో మాత్రం సంబంధం లేదు, ఆ డిస్కషన్ పోవద్దు అని దాన్ని ఫిక్స్ అయిపోయి స్టిక్ అయిపోయి వస్తుంది.
ఓకే
అంటే నా కోసం నేను బతకాలన్న అనుకున్న మరుక్షణం నుంచి నా జీవితం మారింది.
ఓకే,
ఇక నేను అందరి గురించి ఆలోచిస్తున్నంతసేపు నేను కష్టం అయిపోయింది.
కష్టం అది, ఎందుకంటే మనమే ఇప్పుడు ప్రజెంట్ బాగాలేదు కాబట్టి మనం డెవలప్ అయిన తర్వాత పక్కన వాళ్ళు తీసుకురావటమా వస్తారు రాదు వాళ్ళ ఇష్టం అది.
అవును అవును,
సో మన ప్రయత్నంతో మనం చేయగలం. ఓకేనా, ఖచ్చితంగా పెద్ద హిట్ కొట్టాలి, సినిమాలో కూడా మంచి సినిమాకి వెళ్ళాలి, writer గా మారాలి, పెద్ద రైటర్ గా.
thank you, thank you, తప్పకుండా sure.
సో ఖచ్చితంగా ఫస్ట్ ఇంటర్వ్యూ మాకే ఇవ్వాలి. ఓకేనా, thank you అన్న, thank you so much.
Thank you so much, thank you so much.